అడవులకు నెలవైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చలి వణికిస్తోంది. గత కొన్ని రోజులుగా పగటి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పడుతున్నాయి. దీంతో చలి తీవ్రత క్రమంగా పెరిగి జిల్లా ప్రజలు వణికిపోతున్నారు. జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతంలో చలి తీవ్రత మరింత పెరిగి అక్కడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడి ఆవాస ప్రాంతాలు కొండ ప్రాంతాలకు ఆనుకుని ఉండటంతో పొగమంచు కమ్మేస్తోంది. చలిగాలులు కూడా తోడవ్వడంతో మరింత వణికిపోతున్నారు. మోథా తుఫాన్ ప్రభావంతో ఆరంభంలో చలి ప్రభావం అంతగా లేకపోయినా గత 2-3 రోజుల నుండి ఉమ్మడి జిల్లాలో చలి తీవ్ర ప్రభావం చూపుతోంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని మండలంలో రాష్ట్రంలోనే అతి తక్కువ ఉష్ణోగ్రత నమోదయ్యాయి. ఈ మండలంలో 8.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు కాగా ఆదిలాబాద్ జిల్లా బేలా మండలంలో 11 డిగ్రీలు నమోదయ్యింది. ఇదిలా ఉంటే జిల్లాలో వృద్ధులు, పిల్లలు చలి ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వ్యాధుల బారిన కూడా పడుతున్నారు. చలి నుంచి రక్షణ పొందేందుకు చలిమంటలు కూడా కాగుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ చలి తీవ్ర ప్రభావం చూపుతోంది. దీనికి తోడు పొగమంచు కూడా ఆవహిస్తుండటంతో వాహనదారులు రాకపోకల సందర్భంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు పడిపోయి మరింత చలి తీవ్రత పెరిగే అవకాశం ఉండటంతో జిల్లా ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెల్లవారుజామునే బయటకు వచ్చే పేపర్ బాయ్స్, పాలు, కూరగాయల విక్రయదారుల పరిస్థితి అయితే మరింత దయనీయంగా తయారయ్యింది. వీధులను శుభ్రం చేసే పారిశుద్ధ్య కార్మికులు కూడా తీవ్ర ఇక్కట్ల పాలవుతున్నారు.
ఈసారి చలి తీవ్రత చాలా ఎక్కువ ఉంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే మేము ఇప్పుడు డ్యూటీకి వెళ్తే మాత్రం పొద్దున 8 గంటలకే స్టార్ట్ అయినా కూడా పోయే తోవల అసలు తోవ కనిపిస్తలేదు. ఆ పొగ మంచుతోటి చాలా మనం పోయే తోవకి ఆ మొత్తం పొగ మంచు కప్పేసి ఉంటుంది. వెళ్ళడం చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. మళ్ళీ మధ్యలో పందులు వస్తాయనే భయం, అంటే తోవ కనిపించకపోతే మళ్ళీ ముందర వచ్చే వెహికల్స్ కూడా కనిపించకపోవడం చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. మేము ఈ చలిని జనవరి ఫిబ్రవరి టైంలో చూస్తుండే, కానీ ఈ సంవత్సరం ఇప్పుడే చూస్తున్నాం. నవంబర్ డిసెంబర్లో ఎంత చలి ఉంటే అసలు జనవరి ఫిబ్రవరిలో ఎంత చలి ఉంటుందో చూస్తేనే చాలా ఘోరంగా ఉంది. తొందరనే ఈవినింగ్ 5:30కే రావడం వల్ల అసలు టైం సెట్ అయితే లేదు. మనం పొద్దున 8 గంటలకు వెళ్తే మొత్తం పొగమంచుతోటి చేనంతా కప్పేసి ఉంటుంది. దానివల్ల అక్కడ పత్తి ఏరడానికి అసలు అక్కడ ఏముందో కనిపించకపోవడం, మళ్ళీ అక్కడ పందులు ఉంటాయనే భయం, నిజంగానే ఉంటాయి పందులు కూడా. దానివల్ల చాలా అందరూ చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారని ఈ సంవత్సరం ఇంత చలి ఘోరంగా ఉందని మేము భావిస్తున్నాం.
చలి తీవ్రమవుతున్న కారణంగా వ్యాధుల తీవ్రత కూడా పెరుగుతోంది. శ్వాసకోశ వ్యాధుల బారిన పడేవారి సంఖ్య పెరుగుతోంది. ఇంకా జలుబు, గొంతు నొప్పి తదితర ఆరోగ్య సమస్యలతోనూ ప్రజలు ఆసుపత్రి బాట పడుతున్నారు. ఏజెన్సీలో మరీ ఇబ్బందికరంగా పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా చలి ప్రభావం నుండి పిల్లలు, వృద్ధులను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని వైద్యులు సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప వీరు బయటకు రాకూడదని, ఒకవేళ వెళ్లాల్సి వస్తే ఉదయం 10 తర్వాత బయటకు వెళ్లి సాయంత్రం 5 గంటల లోపు ఇంటికి చేరుకోవాలని ఆదిలాబాద్కు చెందిన ఎండి ఫిజీషియన్ డాక్టర్ ఆడే క్రాంతికుమార్ చెప్పారు. చలి నుంచి కాపాడుకోవడానికి శరీరానికి వెచ్చదనాన్నిచ్చే ఉన్ని దుస్తులను ధరించాలని సూచించారు.
నా పేరు డాక్టర్ క్రాంతి కుమార్, ఎండి ఫిజిషియన్. అంటే ముఖ్యంగా ఈ మధ్య చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. గత 3-4 రోజుల నుంచి చాలా ఎక్కువ చలి తీవ్రత ఉంది. సో దీంట్లో ఏంటని చెప్పంటే చలికాలంలో ఏంటంటే అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదైనా అత్యవసర పరిస్థితులు ఉంటే మాత్రమే చలి ఉన్నప్పుడు బయటికి వెళ్ళండి. ఉదయం 7:30 తర్వాత మరియు లేకపోతే సాయంత్రం 6 లోపల ఏదైనా పని ముగించుకొని వస్తే బాగుంటుంది. మళ్ళీ ఏంటంటే దీంట్లో ఏంటంటే ఊపిరితిత్తులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ మరియు లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ మరియు ఆస్తమా పేషెంట్స్, సిఓపిడి పేషెంట్స్ చలిలో తిరుగుతూ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి వస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏంటని చెప్పంటే చలి ఎక్కువ ఉన్నప్పుడు బయటికి వెళ్ళకపోవడం ఉత్తమము. ముఖ్యంగా చిన్న పిల్లలు మరియు వృద్ధులు అంటే 60 సంవత్సరాల పైన వాళ్ళు ఏంటంటే చాలా చలి తీవ్రత చాలా మంది పేషెంట్స్ మా ఈ మధ్యన వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ శ్వాస సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ ఆస్తమా కానీ ఇవాళ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో దీనిని అరికట్టడానికి ఏంటని చెప్పంటే మీరు తప్పకుండా ఏంటని చెప్పంటే ఉదయం 7:30 తర్వాత మరియు సాయంత్రం 6 లోపలనే ఏదైనా పని చేసుకుంటా ఉండాలి.
ఏది ఏమైనప్పటికీ గత కొన్ని రోజులుగా ఉమ్మడి జిల్లాలో చలి తీవ్రత పెరగడంతో జిల్లావాసులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడే చలి తీవ్రత ఇలా ఉంటే రానున్న 2 నెలల్లో దీని ప్రభావం ఇంకెంత ఉంటుందోనని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.